చేపలో శన ఉంటుంది కదా, దాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు నూనె వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు వేయాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. తర్వాత అదిగో కారం వేసింది. తర్వాత పసుపు వేసింది. ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇగో చింతపండు, కొంచెం చింతపండు గుజ్జు రసం అందులోకి వేస్తుంది. కొంచెం వేసుకోవాలన్నమాట. అలాగా అదిగో అలా వేసిన తర్వాత ఏం చేసామంటే శన్ని కొంచెం వేడి నీటిలోని పసుపు ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఉడకబెట్టామన్నమాట. దాన్ని ఉడకబెట్టి ఇప్పుడు చింతపండు మొత్తం అంతా అలా వేస్తుంది. ఉడకబెట్టి ఆ తర్వాత ఇప్పుడు ఈ ఉడకబెట్టింది పక్కన పెట్టేసింది కదా, వాటర్ లేకుండా పక్కన పెట్టేసింది. ఆ తర్వాత అది వేసేస్తుంది అన్నమాట. చింతపండు బాగా సాల్ట్ వేసింది. తర్వాత ఆ శన వేసేస్తుంది. ఇప్పుడు వేస్తే అలా మరగనివ్వాలి. మరిగిన తర్వాత వేసింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించేసుకున్నాం కదా శన్ని, అదిగో ఉడికించేసాం. అలా అంటే నీసు వాసన పోద్దంట అలా ఉడికించేసుకుంటే, అందుకని ఉడికించేసుకున్నాం. తర్వాత అందులోకి అగో అలాగా అలాగ పులుసు అలా అయిన తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు ఇది వేసి దగ్గరికి అయ్యేంత వరకు వేపేసుకుంటే అబ్బా సూపర్ ఉంది. అసలు ఎప్పుడు నేను తిన్నాను అలాంటిది వాళ్ళ ఎంతలా తిన్నానంటే నాకే తెలీదు. 2 పూటలు తిన్నాను. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అమ్మ చాలా బాగా చేసింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. అదిగో బాగా దగ్గరగా ఇంకా ఇగురు మాట ఇది అలా చేసింది. అదంతా మొత్తం అంతా దగ్గరగా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మంచి రుచిగా చక్కగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. శన కూర ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో అదిగో చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో చూడండి. దగ్గరికి అయిపోయాక ఉప్పు సరిపోతే వేసుకోండి. కారం ఒక స్పూన్ వేసాం, మాకు సరిపోద్ది. మీకు ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ కారం వేసుకోండి. అంతే. అదిగో అలా దగ్గరికి అయిపోయింది.